ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham తొమ్మిదవ అధ్యాయం. కోపతాపాలన్నిటికీ నాది అనే మమకారమే మూల కారణము. ఒకరోజు బాగ్చంద్ మార్వాడి రాగానే అతనిని గూర్చి భక్తులతో సాయి ఇలా అన్నారు. అతడు తన గడ్డివామి అంటుకుంటుందని దానిని కాపాడమని కోరుతున్నాడు. చావు పుట్టుకలు లాభనష్టాలు దైవాధీనాలు. మూర్ఖులు ఈ విషయం మరిచి లాభం వస్తే సంతోషించి నష్టం వస్తే ఏడుస్తారు. ఇది నాది నాది అంటారు. గడ్డివాము మార్వాడిది కాదు, అది గడ్డే కానీ అతని శరీరం కూడా కాదు కదా. భూమి వర్షము ఎండల వలన విత్తుల నుండి పెరిగింది కాబట్టి అది వాటికి చెందింది. ఆ మూడింటిలోనూ అగ్నిదేవుడు ఉన్నాడు. ఇదే గడ్డివామిని కాల్చింది. భగవంతుడు ఒక చేత్తో ఇస్తాడు, ఇంకో చేత్తో తీసుకుంటాడు. ఈ నష్టము మరలా సర్దుకుంటుందిలే పో అన్నారు. నిత్య జీవితంలో మనసు ఇంద్రియాలను ఎలా నిగ్రహించుకోవచ్చో సాయి తెలిపారు. ఒకసారి ముస్లిం స్త్రీలిద్దరూ బురకాలు ధరించి సాయి దర్శనానికి వచ్చారు. వారిలో నానా లేచి బయటికి వెళ్ళబోతే బాబా, నువ్వు ఇక్కడే ఉండు, వాళ్ళు రాదలుచుకుంటే వస్తారు అన్నారు. వాళ్ళు ముసుగులు తొలగించుకొని బాబా దర్శనం చేసుకున్నారు. వారిలో ఒక యువతిని చూడగానే నానా మనసు చలించింది. వెంటనే బాబా అతని తలపై చరిచారు. అతడు సిగ్గుతో తలవంచుకోగానే ఆయన, నానా, నువ్వు మానవుడు కనుక ఇంద్రియాలు విషయాలపై ప్రసరించినప్పుడు కోరికలు కలుగుతాయి. కానీ అందమైన దేవాలయాలు ఎన్ని లేవు? మనము బాహ్య సౌందర్యాన్ని కాక లోపల ఉన్న దైవాన్ని చూడాలి. ఆ సౌందర్యాన్ని కల్పించిన దైవలీలలు చూడాలి. ఇది ఎప్పుడూ మరువకు అన్నారు. సాయి ఒకరోజు మధ్యాహ్నం ఒక నిచ్చెన తెప్పించి వామన్ గోండ్కర్ అనే భక్తుని ఇంటిపైకి ఎక్కి రాధాకృష్ణ అయ్యి ఇంటి మీదుగా నడిచి అవతల వైపుకు దిగారు. రాధాకృష్ణ ఆయిని మలేరియా జ్వరం నుంచి అలా రక్షించారని భక్తులు తలచారు. అప్పుడు బాబా ఆ నిచ్చెన తెచ్చిన వాడికి రెండు రూపాయలు ఇచ్చారు. అంతెందుకు ఇచ్చారని భక్తులు అడిగితే, ఏ సేవకైనా ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి, ఉచితంగా పొందరాదు అన్నారు. నేటి విద్యావంతులలో కూడా ఎక్కువ మంది నేర్చుకోవలసిన బోధ ఇది. ఇటువంటి నైతిక సూత్రాలు నిత్య జీవితంలో ఆచరించాలని ఎక్కువ మంది చేసే పొరపాటు సాటివారు ఎంతవరకు పాటిస్తున్నారో గమనించి వారిని విమర్శించటము. ధర్మాచరణలో ఆత్మదర్శన ఒక్కటే, ధర్మాచరణలో ఆత్మవిమర్శ ఒక్కటే తగింది. ధర్మము ఎంతో సూక్ష్మమైనదని ఎరుగరు. ఒకరోజు ఒకడు డబ్బు కావాలని బాబాను అడిగాడు. ఆయన లేదన్నారు. కానీ ఆయన జేబులో డబ్బు ఉంది. ఈ విషయం శ్యామకి తెలుసు. ఆ వ్యక్తి వెళ్ళగానే శ్యామ, సాయి, నువ్వు సత్యాన్ని వైరాగ్యాన్ని అవలంబించిన పకీరువి కదా, మాకు నీతులు చెప్పి నువ్వు అబద్ధం చెప్పావేంటి అన్నాడు. డబ్బులు ఇవ్వటం అతనికి శ్రేయస్కరం కాదు, చెబితే వినడు కనుక అతని మేలు కోసమే అలా చెప్పాను అన్నారు సాయి. శ్రేయస్సు చేకూర్చే అసత్యమే సత్యమని, శ్రేయస్సుని పాడుచేసే సత్యమే అసత్యమని ఆర్షధర్మ సూత్రం కూడా.
దాసగణు పంతొమ్మిది వందల పదిలో షిరిడీ వెళ్తుండగా దారిలో ఒక వ్యక్తి బాబాని నిందించాడు. అంతటితో దాసగణు మనసు చలించింది. షిరిడీ చేరగానే నూల్కర్ అనే భక్తుడు అతనిని సమాధానపరిచి ఆరతికి తీసుకెళ్లాడు. అప్పుడు సాయి, గణ, నువ్వు నూల్కర్ను హృదయపూర్వకంగా సేవించాలి, అందులో న్యూనత ఏమీ లేదు అన్నారు. అతడు సేవించబోతే నూల్కర్, బాబా నీకేమైనా చెప్పని, ఏ ప్రత్యేకత లేని నన్ను ఇలా ఇబ్బంది పెట్టకు అన్నాడు. దాసగణు సాయి వద్దకు వెళ్ళి, మీ ఆదేశం మాకు అర్థం కాలేదు అన్నాడు. సాయి ఉగ్రులై, అనుభవం అనేది ఎద్దులకు రాదు అన్నారు. బాబా చెప్పినది అర్థమయ్యేదాకా వెళ్ళకూడదు అనుకున్నాడు గణు. సాయి వెంటనే అదే సరైన పద్ధతి అన్నారు. తరువాత దాసగణు ఇంటికి వెళ్ళటానికి శ్యామ అనుమతి అడిగితే, వాణ్ణి కుక్కలా పడుండని, నేను వాడు తేల్చుకోవలసిన లెక్కలున్నాయి అన్నారు సాయి. సద్గురుడైన సాయి పట్ల దాసగణుకు భక్తి స్థిరపడేలాగా సహకరించటంలో ఏ మానవుడూ చేయలేనంత సహాయం చేసిన నూల్కర్ సాయి అనుగ్రహానికి ప్రతీక. కనుకనే అతడు పూజ్యుడు. అతనిని సేవిస్తే దాసగణుకు అహంకారం అంతరిస్తుంది. అయితే నీ గురువు నూల్కర్ అని మాత్రము సాయి దాసగణుకు చెప్పలేదు. అతడు చేసిన మేలును గుర్తించి కృతజ్ఞత కలిగి ఉండటము ఎంతో ముఖ్యమని సాయి బోధ. ఒక భక్తుడు షిరిడీ వెళ్తుంటే అతనితో సాటి ప్రయాణికుడు మానవుడైన సాయిని కొలవటం వ్యర్థమని వాదించాడు. ఆ భక్తుని మనసు కలత చెందింది. అతడు మసీదు చేరగానే శ్యామతో, ఇతనికి ఏదైనా మంచి మాటలు చెప్పు అన్నారు. అప్పుడు శ్యామ అతనిని బయటికి తీసుకువెళ్ళి, సాయి గురించి ఇతరులన్నవి పట్టించుకోవద్దు, నీ అనుభవాన్నే అంటిపెట్టుకో అన్నాడు. తరువాత వారిద్దరూ మసీదులోకి రాగానే సాయి అతనితో, నువ్వు శ్యామ చెప్పినట్లు చెయ్యి, మేలు జరుగుతుంది అన్నారు. మన సహాయము ఎవరైనా అర్థిస్తే తప్పక చేయటం కానీ లేక చేయించటం కానీ మన ధర్మం అన్నారు సాయి. వారు కూడా ఈ ధర్మం పాటించారు. ఒకప్పుడు ఒక రైతు తన పొలంలో బావికై అర్జీ పెట్టుకుంటే జిల్లా కలెక్టర్ త్రోసిపుచ్చాడు. అతడు బాబాతో చెప్పుకుంటే ఆయన, నువ్వు నానా చందర్కర్తో కలిసి కణేత్కర్తో మాట్లాడు, నేను నానాతో చెప్తాను అన్నారు. తరువాత నానా సహకారం వలన కలెక్టర్ అది మంజూరు చేశాడు. అతడు బావి తవ్వించుకొని పంటలొచ్చాక తన అప్పులన్నీ తీర్చుకున్నాడు. శ్రీ సాయి leelamrutham తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.